హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి బాగా ఆలోచించి ఎలాగైనా సరే ఆ హారాన్ని నేను దక్కించుకోవాలి. ఒకసారి రోజాతో మాట్లాడాలి. తను రాజకుటుంబానికి చెందిందా లేదా, అసలు తనదేనా హారం, లేకపోతే దొంగిలించిందా, ఇవన్నీ రోజాని అడిగితే కదా మనకు తెలిసేది. అప్పుడు రోజా నా ఇంటి కోడలి అవుతుందో లేదో, అర్హత ఉందో లేదో కూడా నాకు తెలుస్తుంది. ఇక రమాదేవి రోజాకి ఫోన్ చేయగానే రోజా వాళ్ళ అత్తయ్య నెంబర్ని చూసి నవ్వుతూ, ఆ సూర్యుడేమో నా చుట్టూ తిరుగుతూ, ఇటు మా అత్తయ్య కూడా నా చుట్టూ తిరుగుతూ ఉంది. పాపం ఆ హారం నాది కాదని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో. ఇప్పుడు మనం క్యారెక్టర్లోకి దిగాలి. హలో అత్తయ్య, ఫోన్ చేశారు ఎందుకు అత్తయ్య? నీతో మాట్లాడే పని ఉంది, ఒకసారి ఇంటికి రా. అలాగే అత్తయ్య. ఇక రమాదేవి మాట్లాడుతూ, టైం వేస్ట్ చేయకుండా నీతో ఒక విషయం మాట్లాడాలి. ఆ మణిహారం ఏది? ఆ మణిహారం నాకు కావాలి. ఇది విని రోజా చాలా సంతోషపడుతుంది. అటుగా చామంతి విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఈ మేడం గారు ఇలా మాట్లాడుతున్నారు? ఆ హారం గురించి ఎందుకు తీస్తున్నారు? కొంపతీసి ఆ హారం ఈవిడ గారికి ఇస్తే మా అక్కని ఈ ఇంటి కోడలిగా చేసుకుంటుందా అని చామంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇటు రోజా నవ్వుతూ, నేను పెళ్లి చేసుకుంటే నాతో పాటు ఆ మణిహారం మా అత్తయ్య కూడా వర్తిస్తుంది, లేకపోతే ఎవరికీ వర్తించదత్తయ్య. అలా అయితే ఈ ఇంటి కోడలిగా రా, ఎందుకంటే ఆ మణిహారం నాకు కావాలి. ఎవరింటికో ఏ కోడలిగా వెళ్ళడం ఎందుకు, నువ్వే నా కోడలిగా రా, అప్పుడు ఆ హారం కూడా నాకు వర్తిస్తుంది కదా. రోజా, నీకు ఈ పెళ్ళి ఇష్టమే కదా? అలా అయితే రోహిత్ని పెళ్లి చేసుకో. నాకు ఆ హారం కావాలి. ఆ హారం గురించి ఎన్నో చోట్ల వెతికాను, కానీ దొరకలేదు. మీ రాజవంశీయులని ఇప్పుడే తెలిసింది. ఇప్పుడు నువ్వు నా కోడలిగా అయితే ఆ హారం కూడా నాకు వర్తిస్తుంది కదా. కానీ అత్తయ్య, మీరు నన్ను కోడలిగా ఎందుకు స్వీకరిస్తున్నారు? అసలు ఏం అర్థం కావట్లేదు. మీరు స్థాయి గురించి ఆలోచిస్తారు కదా అత్తయ్య, మరి నన్నేమో ఈ ఇంటి కోడలిగా స్వీకరిస్తా అంటున్నారు. అవన్నీ నాకు తెలీదు. నువ్వు ఈ ఇంటి కోడలిగా రా, నాకు ఆ మణిహారం కావాలి. అర్థమైందా రోజా? అలాగే అత్తయ్య. ఇదిలా ఉండగా చామంతి రోజాతో, అక్క అసలు నువ్వు ఏం చేస్తున్నావు? ఈ ఇంటి కోడలిగా వస్తున్నావా? అసలు ఆ హారం మనది కాదని తెలిస్తే పరిస్థితి ఎలా అక్క?
చామంతి, నువ్వు నాతో మాట్లాడకు, నువ్వు నాకు దూరంగా ఉండు. ఎన్నిసార్లు చెప్పాను నాకు నీకు ఏడడుగుల దూరం ఉండాలని? కామన్ సెన్స్ లేదా? అసలు నువ్వు నాతో మాట్లాడొద్దని చెప్పాను కదా, ఎందుకు మాట్లాడుతున్నావు? ఎన్నో కష్టాలు పడి ఈ ఇంటి కోడలిగా వస్తున్నాను. దయచేసి ఇందులో ఇన్వాల్వ్ కాకు. దయచేసి నువ్వు నాతో మాట్లాడకు, ఓకేనా? బాయ్. దయచేసి నా మాట విను. ఈ ఇంటి కోడలిగా వస్తా అంటున్నా. నువ్వు రాజకుటుంబానికి చెందిన కాదని తెలిస్తే అప్పుడు ఆ రమాదేవి గారు ఊరుకుంటారా? ఒకసారి అర్థం చేసుకో. చామంతి, నాకు అన్ని విషయాలు తెలుసు. అయినా వాళ్ళిద్దరు చనిపోయారు కదా. అయినా అసలు ఆ మనవరాలు ఎక్కడున్నదో తెలియదు. నేనే మనవరాలు అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు? నీ పని నువ్వు చూసుకో, అర్థమైందా? నా జోలికి రాకు. ఇక రమాదేవి రోహిత్ దగ్గరికి వెళ్ళి, నాన్న నీతో ఒక విషయం మాట్లాడాలి. నువ్వు రోజాని పెళ్లి చేసుకుంటావా అని అనేసరికి రోహిత్ చాలా సంతోషపడిపోతాడు. అమ్మ, నీ ఇష్టమే నా ఇష్టం. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోమన్నా వాళ్ళని చేసుకుంటాను. రోజా రాజవంశీయులు కదా, తను కూడా రిచ్ క్యాండిడేట్ పీపులే. ఎలాగైతేనేమమ్మా, రోజా అంటే నాకు చాలా ఇష్టం. నీ ఇష్టమే నా ఇష్టం అమ్మా. రోజా నేను పెళ్లి చేసుకుంటాను. నా మాట వింటావని అందుకే కదరా నువ్వంటే నాకు చాలా ఇష్టంగా ఉందిరా రోహిత్. ఇక నీకు నచ్చిందని చెప్పావు కదా, పెళ్లి పనులు మొదలు పెట్టి జరుగుతుంది. రోజాకి రోహిత్కి పెళ్లి జరుగుతుందా, లేకపోతే ఎవరైనా ఏదైనా ఆటంకం చేస్తారా అనేది తప్పకుండా చూడాలి నెక్స్ట్ ఎపిసోడ్లో. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.